విశాఖపట్నం వేదికగా జనసేన పార్టీకి సంబంధించి సేనతో సేనాని అనేటువంటి ఒక కార్యక్రమము 3 రోజుల పాటు జరిగింది. ఈరోజు చివరి రోజున పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ సుదీర్ఘంగా ప్రసంగించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ 2014లో పార్టీ పెట్టేటప్పుడు ఏ రకమైనటువంటి ఐడియాలజీ ఉన్నదో, ఏ రకమైనటువంటి ఆలోచన ఉన్నదో అలాంటిదే ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నాం అనేటువంటి మాట అనడం జరిగింది. ఈ అంశాన్ని పరిశీలించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు ప్రశ్నించడానికి మాత్రమే పార్టీ పెడుతుండా అనేటువంటి మాట అనడం జరిగింది. కానీ సుదీర్ఘంగా ఈ 10 సంవత్సరాల కాలం పాటు పరిశీలిస్తే ఆయన ఏ రోజే కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ తెలుగుదేశాన్ని కానీ పెద్దగా ప్రశ్నించిన దాఖలాలు లేవు. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ రాజకీయాలు చేస్తూ ప్రశ్నిస్తూ రావడం జరిగింది. ఆయన ఇంకా మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో చాలామంది మా పార్టీ సిద్ధాంతాల గురించి నేను నిలకడలేనితనం నాకుంది అని రకరకాల మాటలు మారుస్తున్నానని అనేక మంది అంటున్నారు. అయినా నేను ఒక్కరిని అలా ఏమైనా చేస్తున్నానా? ఈ ప్రపంచంలో తీసుకుంటే ఫస్ట్ కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నటువంటి యుఎస్ఎస్ఆర్ తర్వాత డెమోక్రసీగా మారలేదా? తర్వాత రెడ్ చైనా అనేటువంటిది మావోయిజం నుంచి క్యాపిటలిస్టుగా మారలేదా? అలా చాలామంది తన నిర్ణయాలు మార్చుకున్నారు కదా, నన్ను ఒక్కరిని ఎందుకు ప్రశ్నిస్తున్నారు అనేటువంటి మాట అనడం జరిగింది. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు ఈ మాట అని ఉండిండకపోతే బాగుండు. ఎందుకంటే ఆయన ఏ విధంగా మాట మారుస్తాడో అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ మాట పవన్ కళ్యాణ్ గారు అనడానికి కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో సిపిఐ నారాయణ గారు ఒక మాట అనడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఉదయం ఒక వేషము, మధ్యాహ్నం ఒక వేషము, నైట్ ఒక వేషము, ఏం మాట్లాడతాడో అనేటువంటి విధంగా మాట్లాడడం జరిగింది. దానికి కౌంటర్గా మాట్లాడినట్టు ఉన్నాడు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, నేను ఈ రాష్ట్రంలో చాలా సమస్యలు లేవనెత్తిన, ముఖ్యంగా ఉద్దానం గురించి అనే విధంగా ప్రసంగించడం జరిగింది. వాస్తవమే, ఉద్దానం గురించి ప్రసంగించారు, బాగానే ఉంది, ప్రస్తావించారు, బాగానే ఉంది. కానీ ఆ ఉద్దానం సమస్యను తీర్చినటువంటి వ్యక్తులను ఏ రోజైనా మీరు అభినందించినట్టు కానీ, లేదు క్షేత్రస్థాయిలో ఏం జరిగిందో ఏ రోజైనా పరిశీలించిందా? ఏమీ లేదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, ప్రస్తుతం పార్టీని వివిధ స్థాయిలో డెవలప్ చేయాలని చూస్తున్నా, ఆ విధంగా కష్టపడేటువంటి వ్యక్తులు కావాలి, ఊరక గాలి తిరిగి తిరిగే వాళ్ళు నాకొద్దు, పార్టీ కోసం ఒక ప్రణాళిక ప్రకారం కష్టపడేటువంటి వ్యక్తులు కావాలి, అది మండల స్థాయి నుంచి, తాలూకా స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, తర్వాత రాష్ట్ర స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు తీసుకోవాలనే ఆలోచన చేస్తున్నా. అది జరుగుతుందో లేదో నాకు తెలియదు, అయినప్పటికీ గట్టి ప్రయత్నం చేస్తా. అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళందరూ ముందుకు రావాలి. నా కోసం ఇంకా 10 ఏళ్ళు కష్టపడండి, మీ అందరినీ కూడా ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకుపోతా అనేటువంటి మాట మాట్లాడుతూ జనసేన పార్టీలో కేవలం మెంబర్షిప్పే కాదు లీడర్షిప్ వరకు తీసుకుపోతా, అంటే మెంబర్షిప్ టు లీడర్షిప్ వరకు ఈ కార్యకర్తలను తీసుకెళ్తాను అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. అంటే ఇక్కడ మనం పరిశీలించాల్సింది ఏంటంటే, ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉంది. ఈ కూటమిలో 3 పార్టీలు ఉన్నాయి, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ. సరే, ఆ 2 పార్టీలను పక్కన పెడితే జనసేన పరిస్థితి ఏంది? జనసేన సరే పవన్ కళ్యాణ్ మీద ఒక హీరోగా అభిమానం అంతలక్కల ఉంది. కానీ మొన్న ఎన్నికల నాటి పరిస్థితి ఏంది? కేవలం 21 స్థానాల్లో పోటీ చేసిండ్రు, 21 స్థానాలు కూడా బాగా గెలవగలిగిండ్రు అన్నీ కూడా. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అంటున్నటువంటి మాట ఏంది? కొత్త వాళ్ళను, బాగా చదువుకున్న వాళ్ళను, జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులను, యువకులను క్షేత్రస్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు నేను లీడర్లుగా తయారు చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మీరు గెలిచినటువంటి 21 స్థానాల్లోనే తెలుగుదేశానికి మీకు మధ్య సయోధ్య లేదు, చాలా వివాదాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాంటిది రేపు రాష్ట్రం మొత్తం నీ పార్టీని నువ్వు విస్తరించి బలోపేతం చేసి నాయకులను చేస్తే వాళ్ళందరికీ ఏ రకమైనటువంటి మార్గం మీరు చూపించగలుగుతారు అని ఈ మాట మనం ఎందుకు అనాల్సింది వస్తుందంటే, పవన్ కళ్యాణ్ గారు ఇదే సభలో చివరిలో ఒక మాట అన్నాడు, ఈ కూటమే ఇంకా 15 సంవత్సరాలు కొనసాగుతుంది, రాష్ట్రం బాగుపడాలంటే వేరే మార్గం లేదు అనేటువంటి మాట అనడం జరిగింది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి నాయకులకే ఇబ్బంది జరుగుతుంటే మీరు పార్టీని విస్తరించి నాయకులను తయారు చేస్తామంటే ఎలా నమ్మాలి? ఇప్పుడు తయారైనటువంటి నాయకులందరూ వాళ్ళకి అవకాశాలు రావాలంటే మీరు ప్రస్తుతం రేపు రాబోయే ఎన్నికల్లో ఇప్పుడున్నటువంటి సీట్లు కాకుండా, అంటే 21 కాకుండా సగానికి సగం సీట్లు ఒక 80 70 తీసుకుంటామని కానీ, లేదు ఒంటరిగా పోటీ చేస్తామని కానీ కార్యకర్తలు మీరు చెప్తే ఆ విధమైనటువంటి ఆలోచన చేస్తారు. అరే మనకు కూడా అవకాశాలు వస్తాయి, పవన్ కళ్యాణ్ గారు చెప్పేది నిజమే అని నమ్మే అవకాశం ఉంటుంది. అలాగాక మీరేమో ఒక పక్క నాయకులను తయారు చేస్తామంటారు, ఇంకొక పక్క వాళ్ళకి అవకాశాలు లేకుండా కూటమిగా వెళ్తామంటారు. పోయిన కూటమికి వెళ్ళినా మీరు ఎన్ని సీట్లు తీసుకుంటారో చెప్పరు. ఒకవేళ సగం సీట్లు అటువైపు నుంచి ఇచ్చేటువంటి అవకాశం ఉందే? ఇది కూడా కార్యకర్తలకు ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఇంకా మాట్లాడతాయినా 2019 నుంచి 24 మధ్యలో నా మీద కక్ష సాధించిండ్రు, బాగా నలిపేసిండ్రు, కానీ వాళ్ళు ఎంత నలపాలని ప్రయత్నం చేస్తే అంత రాటు తేలిన అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ రాష్ట్రంలో అనేక సమస్యలకు నేను తీర్చడానికి ముందుకు వచ్చాను. 2024 ఎలక్షన్స్ ముందు చాలామంది విమర్శించినా కూడా నేనైతే ఏ ఆలోచన చేసినా ఆలోచన విధంగా ముందుకు పోయి కూటమి కట్టడానికి ముఖ్య కారకునైనాను. ఒకవేళ అప్పుడుగిన ఒంటరిగా పోవాలనేటువంటి ఆలోచన చేసింటే ఏరే వాళ్లకు ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉండేది. కానీ అలాంటి ప్రయత్నం చేయకుండా ఎన్ని విమర్శలు వచ్చినా కూటమిగా కట్టి విజయం సాధించినాం అని ఆయన ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి చేయగలిగింది అనేటువంటి అంశాల మీద కూడా ప్రస్తావించడం జరిగింది. ఈరోజు మనం కూటమిగా పోవడం వల్ల మాత్రమే ఈ వేదిక మీద ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా, నేను డిప్యూటీ సీఎంగా కార్యకర్తలకు కార్పొరేషన్లు అవి ఇవి రావడం జరిగింది. ఒంటరిగా పోయి ఉంటే అలాంటి అవకాశం వచ్చి ఉండేది కాదు అని ఆయన పరోక్షంగా అనడం జరిగింది. ఇంకా ఆయన మాట్లాడుతూ ఈ జనసేన పార్టీ అనేది ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు అనడం జరిగింది. ఈ మాట కూడా మనం పరిశీలించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు 2024 ఎలక్షన్స్కి ముందు కాపులకు సంబంధించిన ఒక మీటింగ్ పెట్టి, కనీసం మీరన్నా ఓట్లు వేచ్చే కదా నేను ఎమ్మెల్యేని అయ్యేది, మీరు కూడా ఓట్లు వేయకపోతే ఎలా అని ఒక కులాన్ని ప్రస్తావించడం జరిగింది. తర్వాత మతం గురించి వీళ్ళు 2024 ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత తిరుమల లడ్డు సంబంధించిన ఒక వివాదం వచ్చిన తర్వాత అక్కడ ఒక మీటింగ్ పెట్టి హిందూ సనాతని అని బిగ్గరగా రాష్ట్రమంతా దద్దరిల్లేదాకా పదే పదే మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత కూడా హిందువుల గురించి, హిందువులంటే అంత చిన్న చూపు చూస్తారా, హిందువులో జరిగినటువంటి అన్యాయం వేరే మతాలకు జరిగితే మీరు చూస్తుంటారని ఆయన కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని అన్నింటినీ ప్రస్తావిస్తాడు. కానీ నేను అలాంటి వ్యక్తిని కాదు అంటాడు. మరి ఎట్లా అర్థం చేసుకోవాలో మనకు తెలియదు. ఇంకా మాట్లాడుతూ ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను రాజకీయాల్లోకి అప్పుడు వచ్చేటప్పుడు ఎందుకు వచ్చానా అనిపించింది. కానీ కూటమి వచ్చిన తర్వాత నేను సాధించిన విజయాలు చూసి, అరే నేను రాకనుంటే ఇవన్నీ జరిగేటివి కాదు కదా, నేను రావడం వల్లే, నా ఆలోచన కరెక్ట్ కావడం వల్లే ఈరోజు సాధించినాని కొన్ని చెప్పడం జరిగింది. ఏం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు? గిరిజన ప్రాంతాల్లో ఢోలీల బాధ లేకుండా రోడ్లు వేసినాను అన్నాడు. సరే, ఒకటి రెండు వేసిండొచ్చు, కానీ వాస్తవం ఏంది? ఈ మధ్యకాలంలో మనం చూసింది ఏంది? గర్భిణీ స్త్రీలు వేరే ప్రాంతానికి అంటే హాస్పిటల్ పోయేటువంటి అవకాశం లేకుండా ఎక్కడంటే అక్కడ ప్రసవించడం మనం చూసినాం, చెట్ల కింద ప్రసవించడం చూసినాం. కొంతమంది చిన్న చిన్న కాలువలు దాటుకోలేక ఒకరిని ఒకరు పైకి ఎత్తుకొని తీసుకుపోయేటువంటి సందర్భాలు చూసినాం. అంటే ఇలాగ చాలా సమస్యలు ఉన్నాయి, తీరిపోలేదు. ఏదో ఒక రోడ్డు వేసినంత మాత్రాన గిరిజన ప్రాంతాలు అంతా బాగుంది అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఈ సూపర్ సిక్స్లో భాగంగా ఈ తల్లి కొందనం గురించి మాట్లాడిండు, ఈ ఉచిత బస్సు గురించి, గ్యాస్ గురించి, ఇవన్నీ కొన్ని కొన్ని మాట్లాడినట్టున్నాడు. కానీ మేజర్గా ఇచ్చినటువంటి సమస్యల మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలే. అలాగనే అక్కడే ఆ విశాఖ స్టీల్కి సంబంధించి ఒక పక్కేమో అక్కడ ఉన్నటువంటి వాటికి టెండర్లు పిలిచి అమ్మడానికి, ఈయన మాత్రం మేము ప్రైవేటీకరణ కానీయమనేటువంటి మాట మాట్లాడుతున్నాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ నేను జాతీయం దేశం కోసం ఆలోచిస్తా, ఒకవేళ మంది ప్రాంతీయ పార్టీ అయి ఉండొచ్చు, కానీ జాతీయ భావాలు ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ, నాకు దేశం చాలా ముఖ్యము, నేను దేశం కోసం ఆలోచించాను, దేశం గురించి ఆలోచించాను కాబట్టి ఈరోజు ఈ స్థితిలో ఉండడం జరిగింది, కూటమి కట్టడం జరిగింది అనడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ప్రకారం ఆయన పార్టీ తరఫున గెలిచినటువంటి ఇద్దరు ఎంపీలతో దేశం భద్రతంగా ఉంది, దేశం బ్రహ్మాండంగా ఉంది అనేటువంటి ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టు ఉన్నారు. సరే, ఇంకా చాలా అంశాలు ప్రసంగించడం జరిగింది. ఏదో కార్యకర్తలకు సంబంధించి వాళ్ళ పార్టీ సంస్థాగత నిర్మాణం గురించి త్రిశూల వ్యూహాన్ని అనుసరించబోతున్నామని, రేపు దసరా తర్వాత అందరూ ఆయుధ పూజ చేయండి, ఆయుధాలు పట్టుకొని యుద్ధానికి సిద్ధంగా ఉండండి అని కూడా పిలిపించిండు. మరి ఆయన ఎవరి మీద యుద్ధం చేస్తాడో మరి చూడాలి. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు అన్నీ మాట్లాడిన తర్వాత మనకేమనిపించిందంటే ఇవన్నీ ఒక రకంగా చెప్పాలంటే గాలి మాటలు అనిపించింది. ఎందుకంటే ఆయన చెప్తున్న మాటలకు ఆయన చేయాలనుకుంటున్నటువంటి దానికి ఎక్కడే కానీ లింక్ లేదు. ఎందుకంటే పార్టీని విస్తరించుకోవచ్చు, తప్పేం లేదు, కానీ విస్తరించిన తర్వాత వాళ్ళకి అవకాశాలు ఎలా వస్తాయి మీరు చెప్పాలి కదా. చెప్పట్లే. మళ్ళీ కూటమిగా ఉంటున్నామంటారు. కూటమిగా ఉంటూ పార్టీని విస్తరించి ఆ తయారైన నాయకులకు ఎలా అవకాశాలు వస్తాయి, దాన్ని చెప్పట్లేదు. ఇలా చాలా అంశాల మీద ప్రసంగించడం జరిగింది. చూద్దాం ఎవరు ఎలా అర్థం చేసుకుంటారు.